హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ప్రేమ్ టెన్షన్ పడుతూ, నా దగ్గర ఏం లేదు, చెప్తుంటే అర్థం కావట్లేదా? ఇక రోజా వెంటనే, ఏంటి ప్రేమ్ ఎందుకు టెన్షన్ పడుతున్నావు? మీ అన్నయ్య నీ పాకెట్లో చూస్తా అంటున్నాడు, లెటర్ ఉందో లేదో తెలిసిపోతుంది కదా. నీ పాకెట్లో లెటర్ లేకపోతే మరి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు ప్రేమ్? అయినా నేనెందుకు టెన్షన్ పడతాను, లెటర్ లేదని చెప్తున్నాను కదా. ప్రేమ్, నీ మాటలు ఎందుకో తడబడుతున్నట్టుగా అర్థమవుతుంది. సార్, ఒకసారి వెళ్ళి మీ తమ్ముని పాకెట్ చెక్ చేయండి, అప్పుడే కదా మన డౌట్ క్లియర్ అవుతుంది అనగానే ఇక అరుణ్ ప్రేమ్ పాకెట్ని చూసి, మామ్ లెటర్ దొరికింది. ఇది చూసి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రమాదేవి కోపంతో, ఇది నీకు లెటర్ రాయలేదంటే మరి ఈ లెటర్ ఎక్కడిదిరా? ప్రేమ్, నిజం చెప్పు, నువ్వు ఏ అబద్ధం ఆడవని నాకు బాగా నమ్మకం ఉంది. నువ్వు గనక నిజాన్ని చెప్పకపోతే నేనేం చేసుకుంటానో నీకు తెలుసు కదరా ప్రేమ్. చెప్తావా లేకపోతే ఈ అమ్మ మృతదేహాన్ని చూస్తావా? హర్ష కోపంతో, రమ ఎందుకు అలా మాట్లాడుతున్నావు? కొడుకుతోని అలాగేనా బిహేవ్ చేయడం? వాడితో నేను మాట్లాడతాను. ప్రేమ్ నిజం చెప్పరా, అసలు ఈ లెటర్ని ఎవరు రాశారు? నిజం చెప్తున్నాను నాన్న, ఈ లెటర్ రాసింది చామంతి. ఇది విని చామంతి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. రమాదేవి కోపంతో, ఏంటే నా కొడుకుని వలలో వేసుకోవాలని చూస్తున్నావా? లెటర్ని రాసిందే కాకుండా ఇంకా నేను రాయలేదని చెప్తున్నావా? అయ్యో అమ్మగారు, నేను నిజంగా చెప్తున్నాను, ఆ లెటర్ని నేను రాయలేదు. చిన్నబాబు గారు, అసలు నేను లెటర్ని రాయలేదు. మరి నేను రాశానని ఎందుకు అబద్ధం చెప్తున్నారు చిన్నబాబు? ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావే? నా కొడుకు అబద్ధం చెప్తాడా? నీ కంటికి ఎలా కనబడుతున్నాడే? అబద్ధం చెప్పావో నీ పళ్ళు రాలగొడతాను. తప్పించుకోవాలన్న ప్రయత్నం చేయకు, అర్థమైందా? ఈ పని మనిషి ఇంట్లో ఉండటానికి వీల్లేదు. చామంతి, నా కొడుకును మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? నిజం చెప్పవే, నా కొడుక్కి ఎందుకు లెటర్ రాసావు? నిషాతో ఎంగేజ్మెంట్ జరిగితే ప్రేమ్ నీకు దూరం అయిపోతాడు, ఈ ఆస్తి మొత్తం నాకు దక్కకుండా పోతుందని లెటర్ రాసావు కదా? అయ్యో అమ్మగారు, అలా మాట్లాడకండి. అయినా నేనెందుకు ప్రేమ్ బాబుని ప్రేమిస్తాను? నేను మీ ఇంటి పని మనిషిని, ఉప్పు తిన్న విశ్వాసం ఉంది, నేనెందుకు అలా చేస్తాను అమ్మగారు? అబ్బబ్బా, ఎంత నాటకాలు ఆడుతున్నావే! ఉప్పు తిన్న విశ్వాసం ఉంటే మరి నా కొడుక్కి ఎందుకు లెటర్ రాసావే? నిజం చెప్తున్నాను అమ్మగారు, నా మాట వినండి. చిన్నబాబుకు నేను ఏ లెటర్ రాయలేదు. అసలు నువ్వు చెప్తే నేను వినడానికి నువ్వేమైనా నా కూతురివా? పోతే నా తోడబుట్టిన బిడ్డవా? అమ్మగారు, మీ కాళ్ళు పట్టుకుంటాను, నేను ఏ తప్పు చేయలేదు. మా నాన్న మీద ప్రమాణం వేసి చెప్తున్నాను. అంటే అన్ని నిజాలు తెలిసేసరికి ఇక నీ నక్క బుద్ధి చూపించాలనుకుంటున్నావా? నిన్ను నమ్మకూడదే, ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలి. అప్పుడే కదా నా కొడుకుతో ప్రేమ వ్యవహారాలు జరుపు.
అనుకుంటూ ఇక రమాదేవి చామంతి మెడ పట్టుకుని బయటికి గెంటేస్తుండగా ఇంతలో ప్రేమ్ బాధపడుతూ, అమ్మా చామ్ అలాంటిది కాదు, ఏ తప్పు చేయలేదమ్మా, నా మాట వినమ్మా. రే ప్రేమ్, అడ్డు తప్పుకో, మర్యాదగుండదు. ఈ అమ్మ మాటకు జవాబిచ్చావో ఏం చేస్తానో నాకే తెలీదురా అనుకుంటూ రమాదేవి ఇక చామంతిని బయటికి గెంటేస్తుండగా ఇక శ్యామల కోపంతో చామంతి వైపు చూసి, చామంతి అన్ని నిజాలు చెప్పేసి మీ అక్కి నిన్ను మెడపట్టి బయటికి గెంటేయాలని ప్రయత్నం చేస్తుంది, అలాంటిది మీ అక్క నువ్వెలా కాపాడతావే, నిజం చెప్పు చామంతి అని శ్యామల సైగ చేయగానే ఇటు ఏమో రోజా సంతోషపడుతూ, అమ్మయ్య చామంతిని ఎట్టకేలకు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడుతున్నారు, ఇక నాకు అడ్డుగా ఎవరూ రారు అంటూ రోజా సంతోషపడుతూ, అత్తయ్య ఈ చామంతిని క్షమించకూడదు, ఇంట్లో నుంచి బయటికి గెంటించేయండి, ఇంత పని చేసిన దాన్ని వదిలొద్దత్తయ్య, ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉండకూడదు అత్తయ్య. అవును రోజా, నువ్వు చెప్పేది కూడా నిజమే, పనోళ్ళు ఎప్పుడు నా కాళ్ళ కింద స్థానంలోనే ఉండాలి, అలాంటి పనోళ్ళే యజమాన్యం కావాలనుకుంటున్నారా? అసలు మీరు ఎలా బ్రతుకుతారో నేను కూడా చూస్తానే, ఎక్కడికి వెళ్ళినా మీకు పని దొరకదు, మీకు తిండి లేక అల్లాడిపోవాలి, అప్పుడే ఈ రమాదేవికి మనశ్శాంతి అని అనగానే చామంతి కోపంతో, అమ్మగారు మేం మీకు చీప్గా కనపడుతున్నామా? మీ ఇంట్లో వాళ్ళు కూడా పని మనిషిగా పనిచేస్తూ నీ ఇంటి కోడలైతే ఏం చేస్తారమ్మగారు? అయినా నా ఇంటి పని మనిషి నా కోడలు వేయడమేంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావే? నేనేం మాట్లాడతానమ్మగారు, ఉప్పు తిన్న విశ్వాసం ఉంది కదా, ఇక నేను నిజాన్ని చెప్పేస్తాను. ఇన్ని రోజులు ఈ రోజా నీ పెద్ద కోడలు అనుకుంటున్నారు కదా, మరి ఈ రోజా ఎవరనుకున్నారు అమ్మగారు? నా సొంత అక్క మిమ్మల్ని కళ్ళు కప్పి ఈ ఇంటికి కోడలైంది, అరుణ్ సార్ని మాయ మాటలతో పెళ్లి చేసుకుంది. ఏంటే అసలు నువ్వేమనుకుంటున్నావు? ఈ రోజా నీ అక్కనా? అమ్మగారు, ఈ రోజా నా అక్కనే. సాక్ష్యం కావాలంటే నా దగ్గర ఫోటో ఉంది చూడండి అనుకుంటూ ఇక చామంతి చూపెట్టగానే రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రమాదేవి రోజా చెంప పగలగొట్టి, ఏంటే నీ చెల్లి నన్ను కళ్ళు కప్పిందే కాకుండా నువ్వు కూడా నా కళ్ళు కప్పి నా కొడుకుని పెళ్లి చేసుకుంటావా? పైగా నీ చెల్లెనే పని మనిషి అని ఎలా అనబుద్దైందే? మరి నువ్వు కూడా పని మనిషి దానివే కదా, నువ్వు కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపో రోజా, నీకు మర్యాదగా చెప్తున్నాను. రోజా వెంటనే, అత్తయ్య మరి నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలంటే ఆ రాజమణిహారాన్ని ఇచ్చేస్తే ఇక నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను. ఏంటే ఆ హారాన్ని నీకిచ్చేది? నువ్వు రామచంద్రయ్య కూతురువి, అంటే నువ్వు ఒక నేరస్తుని కూతురువి. నువ్వు పెద్ద రాజ సంస్థానానికి చెందిన వారసురాలని నా కళ్ళు కప్పి నన్ను మోసం చేశావు కదా. అయినా రాజమణిహారం నా హ్యాండ్ ఓవర్లో ఉంది, ఇక అది నీకెలా దక్కుతుంది రోజా అని రమాదేవి గట్టిగా నవ్వుతుండగా ఇక చామంతి నవ్వుతూ, అమ్మగారు మీరు నవ్వకండి, నేను నవ్వాలి. ఎందుకంటే మీ ఇద్దరి కళ్ళు కప్పి ఆ రాజమణిహారాన్ని దొంగతనం చేసింది నేనే. ఏంటి అసలు నువ్వేం మాట్లాడుతున్నావే? ఆ రోజు ఆ రాజమణిహారం ఒరిజినల్ లేకపోతే డూప్లికేటు అని మీకు డౌట్ వచ్చింది కదా అమ్మగారు. నేను డూప్లికేట్ హారాన్ని ఆ ఉపేంద్రకిచ్చి రాజమణిహారాన్ని తీసుకున్నాను. మీ ఇద్దరి చేతికి చిక్కకుండా ఆ రాజమణిహారాన్ని నేనే దాచాను. ఇది విని రమాదేవి రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రమాదేవి కోపంతో, ఎక్కడ ఉందే ఆ రాజమణిహారాన్ని నాకు ఇచ్చేసేయ్. ఏంటమ్మగారు ఇందాకే కదా నన్ను మెడపట్టుకుని బయటికి గెంటేశారు, మరి ఇప్పుడేమో ఆ రాజమణిహారం గురించి నన్నెందుకు అడుగుతున్నారు? మేము అసలే పనోళ్ళం, వారి దగ్గర మీరెందుకు అడుక్కుంటారమ్మగారు? చూడు చామంతి, ఆ రాజమణిహారాన్ని నాకు ఇచ్చేసేయ్, నీకు ఎంత డబ్బు కావాలో అంత ఇచ్చేస్తాను. లేదమ్మగారు, ఆ రాజమణిహారం ఎక్కడికి చేరాలనో అక్కడికి చేరింది, హారం దొరకడం మీకు సాధ్యం కాదు అనుకుంటూ చామంతి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. రోజా కూడా టెన్షన్ పడుతూ, ఇదేంటి నాకు పెద్ద ట్విస్ట్ ఇచ్చింది, నేను ప్లాన్తో ఈ చామంతిని బయటికి గెంటేస్తే ఈ చామంతి కూడా నన్ను బయటికి గెంటేసింది. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎలా బ్రతకాలి? నా చేతులతో నేనే ఇంటిని కూల్చుకున్నాను. ఇప్పుడు నాకు ఆహారం కావాలి. ఆ హారం గురించి ఈ చామంతికే తెలుసు. చామంతిని ఎలాగైనా నమ్మించాలి, కానీ ఇది నా మాట వినదు. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటూ రోజా టెన్షన్ పడుతుంటే, ఏంటక్కా నన్ను కూడా బయటికి గెంటిపిచ్చి మరి నువ్వు కూడా వచ్చావు కదా మాతో పాటు, మరి నీ పరిస్థితి కూడా చెప్పగతే, మాతో పాటుగా అందరిళ్ళలో పని మనిషిగా పనిచేయాలి పాపం అనుకుంటూ చామంతి నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.